Vizianagaram Paidithalli అమ్మవారిని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఆలయానికి చేరుకున్న ఆయన అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఉత్సవాల్లో పోలీసుల తీరుపైన బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు. తనని నేరుగా ఆలయంలోకి పంపించకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. పండుగ పేరుతో పేద ప్రజలను దోచుకుంటున్నారని, త్వరలో అన్ని ఆధారాలను బయటపెడతానంటూ బొత్స మండిపడ్డారు.
మన చుట్టుపక్కల ప్రాంతాల్లోని అందరూ అందరూ చల్లగా ఉండాలని, సుఖంగా ఉండాలని మరి కోరుకుంటున్నాం. భగవంతుని, అమ్మవారిని కోరుకుంటున్నాం. ఈ ఇవాళ పండుగ రోజు.
ఇప్పుడు డౌన్ చేయమాకు గాడి.
ఈ పండుగని మనం రాజకీయాలకి, దుర్మార్గాలకి ఇలాంటి వారి ఆలోచనలు చేసేటట్లు నా తత్వం కాదు, నా తత్వం కాదు.
మొహమే పెట్టేస్తాను.
ముందాగా ఇవాళ మన అమ్మవారిని మనం పండుగ చేసుకోవడం, వచ్చిన వాళ్ళని గౌరవించుకోవడం, ఆ గౌరవాన్ని పుచ్చుకోవడం అనేది నా అభిమతం. ఇవన్నీ కూడా పండుగ అయిపోయిన తర్వాత ఏ విధంగా జరిగాయో అవన్నీ కూడా, అలాగే ఏ విధంగా పండుగని ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా దోపిడీ జరిగిందో అన్నీ కూడా పండుగ అయిపోతే చెప్తాను.